రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న గ్యారంటీ పథకాలలో ఏదైనా ఇబ్బంది ఉంటే అందుకు సరిచేసేందుకు ప్రభుత్వం మరోసారి అవకాశం అందించింది. ఇందుకోసం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేశారు. శనివారం నుంచి మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రం ద్వారా దరఖాస్తులను సరిచేసి తీసుకున్నారు. ప్రభుత్వం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రంలో 6 గ్యారంటీల పథకాల దరఖాస్తులను పట్టణానికి చెందిన ప్రజలు మళ్లీ దరఖాస్తులు చేసుకునేందుకు ప్రజలు మున్సిపల్కు బారులు తీరారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు లబ్ధిదారులు దరఖాస్తులు సమర్పించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సేవా కేంద్రం ద్వారా దాదాపు 90 దరఖాస్తులను స్వీకరించారు. ప్రస్తుతం ఒకటే కేంద్రం ఉండగా మంగళవారం నుంచి మరో కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ సేవా కేంద్రాన్ని సందర్శించి దరఖాస్తులను స్వీకరణ ప్రక్రియను పరిశీలించారు. దరఖాస్తులు చేసుకునేందుకు వచ్చిన లబ్ధిదారులతో మాట్లాడారు. ఎవరూ ఆందోళన పడాల్సిన పని లేదని, ప్రజాపాలన సేవా కేంద్రం సేవలు ప్రభుత్వ పనిదినాలలో నిరంతరం అందుబాటులో ఉంటాయన్నారు. గతంలో దరఖాస్తులు చేసుకున్న లబ్ధిదారులు 6 గ్యారంటీలు ఉంటే ఉచిత విద్యుత్, గ్యాస్ సిలిండర్ తదితర పథకాలకు అర్హత పొందుకుంటే మళ్లీ దరఖాస్తులు చేసుకోవాలన్నారు.
గతంలో తీసుకున్నటువంటి అప్లికేషన్లలో రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నందువలన మళ్ళా ఈ కార్యక్రమం కంటిన్యూగా డైలీ కంటిన్యూగా చేయడం కొరకు గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్న ప్రజాపాలన కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేక కౌంటర్లో ప్రజాపాలన అప్లికేషన్లు 6 గ్యారెంటీల పైన ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అప్లికేషన్ పైన ఏదైనా ఇష్యూస్ ఉంటే అటువంటి ఇష్యూస్ పైన మళ్ళీ మనము దరఖాస్తు చేసుకుంటే దాంట్లో సరిచేయడం జరుగుతుంది ఆన్లైన్లో. కాబట్టి ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ నడుస్తుంది కాబట్టి ఏమీ హడావుడి లేదు, రెగ్యులర్గా రొటీన్ ప్రాసెస్ కింద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క పని దినములలో ఎవరైనా వచ్చి దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంబడే ఏ రోజు ఆ రోజు ఆన్లైన్లో అప్డేట్ చేసి పెట్టేస్తారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులున్నా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గృహలక్ష్మి స్కీమ్ కానివ్వండి, రకరకాల స్కీమ్స్ ఏ ఉన్నా కూడా దీంట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి పట్టణ ప్రజలందరూ సహకరించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాం. వీటిలలో కంపల్సరీ మీరు మీ మొబైల్ నెంబర్ను యాడ్ చేస్తే దాంట్లో ఓటీపీ వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఏ స్కీమ్ వస్తుంది ఏదనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఆ దరఖాస్తులందు మీ మొబైల్ నెంబర్ను యాడ్ చేసుకోగలరు. ఇంకా పవిత్రమైన ఈ ముస్లిం పండుగను అందరము కలిసికట్టుగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వము ఒక నిబంధనల ప్రకారము ఈ బక్రీద్ చేసుకోవడానికి అందరూ కూడా సహకరించాలని కోరుచున్నాము. ఆవులను ఎక్కడ కూడా ఆవులను వధించకుండా చూడగలరనే ఒక ప్రభుత్వ ఉద్దేశంతో నడుస్తుంది ఈ కార్యక్రమం. కాబట్టి ఎక్కడ కూడా ఆవులను వధించకుండా ఆవులను చూసే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు కానీ ఎటువంటి గొడవ జరగకుండా సహకరించగలరని కోరుచు. 102, 104, 106 ఫోన్ నెంబర్కు సంబంధం లేదా? హలో, ఇప్పుడు ఈ ఎవరు శశికాంత్ అనే అతనికి ఏమో అతని ఫోన్ నెంబర్ వచ్చింది కరెక్ట్. ఫోన్ నెంబరు అవును, న్యూ ఫోన్ నెంబర్ పెట్టాలి అంతే. మధ్యాహ్నం అయినా కంటిన్యూ ఉంటుంది, రోజు కంటిన్యూ ఉంటుంది. ఈరోజు ఒక రోజుతో క్లోజ్ అయ్యేది ఏం కాదు. ఇంకా కౌంటర్స్ కూడా పెంచుతున్నాం, కంటిన్యూ కౌంటర్స్ కూడా పెంచుతాం. లాగిన్స్ తీసుకుంటున్నాం, మాట్లాడుతున్నా కౌంటర్స్ రోజు ఉంటుంది, కంటిన్యూగా రోజు ఉంటుంది. No holidays. అంటే హాలిడేస్లో హాలిడే ఉంటుంది, వర్కింగ్ డేలో మాత్రం రోజు ఉంటుంది. అది ప్రాబ్లం ఉండొచ్చు, ఆన్లైన్లో చెక్ చేస్తాను. గ్యాస్ స్లిప్ లేకుండా.
కరెంట్ బిల్లు, రేషన్ కార్డు కోసం రాలేదు. గ్యాస్ది రేషన్ కార్డు, కరెంట్ బిల్లు ఇచ్చాము, రాలేదు. మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి వచ్చినాము.
లేదు, కిరాయి ఇంట్లో ఉన్నా నేను. బిల్లు ఫ్రీ, ఆధార్ కార్డు, గ్యాస్ గురించి వచ్చిన. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. ఇల్లు గురించి కూడా వచ్చిన చూడు. ఇక్కడ బజార్లో ఉండ పలాయర్ ఇంట్లో కిరాయికి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.